Hello, welcome to our channel. First మనము ఫస్ట్ వీడియోలో ఏం చేసాము అంటే how to prepare herbarium అని పెట్టాము. సెకండ్ వీడియోలో ఏం పెట్టాము అంటే రికార్డు ఎలా వేయాలి, రికార్డ్ షీట్లు ఎలా వేయాలో మనం పెట్టాము. థర్డ్ వీడియోలో ఏమొచ్చింది అంటే మనం ఏం పెట్టాము అంటే వైట్ పేపర్స్లో, అంటే ఇంటర్వ్యూస్ అని అంటారు టర్మినాలజీలో, వైట్ పేపర్స్లో మనం ఎలా మ్యాటర్ రాయాలి, ఏమేమి రాయాలి, ఎంత రాయాలి మ్యాటర్ అనేది మనం పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ఏం చేద్దాము అంటే క్వశ్చన్ పేపర్ డిస్కస్ చేద్దాం. మన ప్రాక్టికల్ ఎగ్జాము మొత్తము 30 మార్క్స్కి ఉంటుంది. ఈ 30 మార్క్స్కి మనకి క్వశ్చన్ పేపర్ ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఇది ప్రాక్టికల్కే సంబంధించిన వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే నేను ఇప్పుడు నుంచి లాస్ట్ ఇయర్ నుంచి మనకి సీసీ కెమెరాల్లో మనము అంటే అండర్ the CC camera, అంటే సీసీ కెమెరా కింద కూర్చొని మనము ఎగ్జామ్ రాయాలి. అదంతా డైరెక్ట్గా మనకి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సెక్రటరియట్కి అది ఆఫీస్కి కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా నేర్చుకుని రాస్తేనే మనకు మార్క్స్ 30/30 వస్తుంది. ఎందుకంటే ఇవి చాలా ఈజీగా ఉండేటటువంటిది. ఇది మనకు పబ్లిక్ ఎగ్జామ్లో కూడా కలుస్తూ ఉంటుంది. కాబట్టి మనము బైపీసీ చదివే వాళ్ళము ప్రాక్టికల్స్ని చాలా జాగ్రత్తగా చేయాలి. చేస్తేనే మనకు లైఫ్ ఉంటుంది, మనకు మార్కులు వస్తూ ఉంటుంది. ఇవి ఎక్కువ మార్కులు వస్తే మన స్కోర్ కూడా పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎగ్జామ్ ఈ 1000 మార్కులకి మనకి ఇవి బైపీసీ వాళ్ళకైతే ఫస్ట్ ఇయర్లో ప్రాక్టికల్స్ ఉండవు, సెకండ్ ఇయర్లో 4 ప్రాక్టికల్స్ ఉంటాయి. కాబట్టి 4 ప్రాక్టికల్స్కి ఒక్కొక్క దానికి 30 మార్కులు ఉంటాయి, మొత్తం 120 మార్కులు ఉంటాయి. 120 మార్కులు మనకి యాడ్ అవుతాయి, ఈజీగా వచ్చేటటువంటి మార్క్స్. కాబట్టి మనము అందులో బాటనీ చాలా ఈజీగా ఉంటుంది ప్రాక్టికల్ చేయటము. దానికోసమే ఈ వీడియో తయారు చేయడం జరిగింది. ఓకేనా? అయితే నేను దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం జరిగింది. ఇది చాలా అవసరం. మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, షేర్ చేసి అందరూ కూడా అందించినట్లయితే చాలామంది విద్యార్థులకి మరియు పల్లెటూరులో ఉన్నటువంటి విద్యార్థులకి, దూరాలు ప్రయాణించేటటువంటి విద్యార్థులకి వాళ్ళకి హెల్ప్ అవుతుందని తెలుగు మీడియము, బోత్ మీడియం చెప్తున్నాను. ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను మార్చుకొని మీకు ఇంకా మంచిగా అందించడానికి కృషి చేస్తాను, అందించేటట్లుగా ఉంటానని తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మనం క్వశ్చన్ పేపర్ ఏంటి, మనకు 30 మార్క్స్ అని చెప్పాం కదా. ఈ మనకి బాటనీ ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ని 5 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఎన్ని పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి? 5 క్వశ్చన్స్ ఇస్తారు మనకి పబ్లిక్ ఎగ్జామ్లో, 5 క్వశ్చన్స్ ఇస్తారు. ఆ 5 క్వశ్చన్స్ మీకు షార్ట్లలో క్వశ్చన్ పేపర్ పెట్టాను, అలాగే బుక్లెట్ కూడా పెట్టడం జరిగింది. ఆ బుక్లెట్లో ఉన్నటువంటి మ్యాటర్ని అది డయాగ్రామ్స్ కనుక వేసినట్లయితే సరిపోతుంది. అట్లాగే క్వశ్చన్ పేపర్ కూడా పెట్టాను. అంటే క్వశ్చన్ పేపర్ అంటే మోడల్ పేపర్ అనమాట. ఏంటి మోడల్ పేపర్ ఎలా ఉంటుంది? 5 క్వశ్చన్స్గా డివైడ్ చేసుకోవాలని చెప్పినాం కదా. ఫస్ట్ది రోమన్ లెటర్ 1A అంటారు. That is the టాక్సానమీకి రిలేటెడ్ క్వశ్చన్స్, అంటే వృక్ష వర్గీకరణ శాస్త్రానికి సంబంధించినటువంటి క్వశ్చన్లు అందులో అడగటం జరుగుతుంది. మనకి టెక్స్ట్ బుక్లో మూడే మూడు ఉన్నాయి, మన క్వశ్చన్ బ్యాంక్లో మూడే మూడు ఉన్నాయి, త్రీ ఏ త్రీ ఏ ఉన్నాయి. అవి ఫ్యాబేసి, సొలనేసి, లిలియేసి అనేటటువంటి మూడు కుటుంబాలకు చెందినటువంటివి. ఆ మూడిట్లో ఒకటి గ్యారంటీగా వస్తుంది. ఆ మూడిట్లో ఒకటి మనము డిస్క్రిప్షన్ రాయాలి. ఓకే, దీనికి 6 మార్క్స్ ఉంటాయి. దేనికి ఎన్ని మార్కులు అనేది కూడా చెప్తాను నేను, ఏం రాస్తే ఎన్ని మార్కులు వస్తాయి అనేది కూడా చెప్తాను ఈ వీడియోలో. ఫస్ట్ క్వశ్చన్ ఏంటిది మనకి? Roman letter 1A taxonomy related question. టాక్సానమీలో మనకి 3 ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ 3 ఫ్యామిలీలో ఫ్యాబేసి రావచ్చు, సొలనేసి రావచ్చు, లిలియేసి రావచ్చు. ఈ క్వశ్చన్కి మనకి ఎన్ని మార్కులు ఉంటాయి అంటే 6 మార్కులు, 6 మార్క్స్ ఉంటాయి. Next the anatomy, section cutting అంట. సెక్షన్ కటింగ్లో మనము దీన్ని Roman letter 2B, this is question is called Roman letter 2B. ఈ రోమన్ లెటర్ 2Bలో మనకి 4 ఉంటాయి. ఆ నాలుగిట్లో ఏదో ఒక ట్విగ్ ఇస్తారు, అంటే సెక్షన్ ఇస్తారు. ఆ సెక్షన్ కట్ చేసి స్లైడ్ మీద వేసి వచ్చినటువంటి ప్రాక్టికల్ ఎక్స్టర్నల్ గారికి చూపించినందుకు 3 మార్క్స్, ప్లస్ నువ్వు డయాగ్రామ్ వేసినందుకు 3 మార్క్స్ ఉంటాయి. దీనికి కూడా 6 మార్క్స్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వన్ ఇప్పుడు ఎంత ఫస్ట్ క్వశ్చన్కి 6 మార్క్స్, సెకండ్ క్వశ్చన్కి 6 మార్క్స్ అయిపోయినాయి. Next third question. Third question is the live experiment. ఇందులో 4 క్వశ్చన్స్ ఉన్నాయన్నారు. According to BI IP intermediate practical examination ప్రకారము ఈ 4 క్వశ్చన్స్ని మనకు లాటరీ మెథడ్లో, అంటే కొంతమంది ఏమో 20 మెంబర్స్ ఉంటే 20 స్లిప్స్ తయారు చేసి వాటిలో నెంబర్లు వేసేసి తలా ఒక విద్యార్థికి ఒక్కొక్క స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్లో వచ్చిన నెంబర్ ప్రకారం వాళ్ళు క్వశ్చన్ చేయాల్సి ఉంటుంది, చెయ్యాలి, రాయాలి. అట్లాగే కొంతమంది ఏం చేస్తారంటే 4 స్లిప్స్ వేస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క, అంటే ఒక్కొక్క విద్యార్థి దగ్గరకు పోయి ఆ 4 స్లిప్స్లో నుంచి ఒకటి తీసుకోమంటారు. తీసుకుంటే ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్, ఏదైనా లాటరీ మెథడ్ బిఐ ప్రకారం, అదే ఐపీ ప్రకారం, intermediate public examination or practical examination ప్రకారం లాటరీ మెథడ్లో ఏ లాటరీ మెథడ్ అయినా పర్లేదు, లాటరీ మెథడ్లో తీసుకొని క్వశ్చన్ వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి నీకు వచ్చిన పేపర్లో ఫస్ట్ రోమన్ లెటర్ 1 అని ఉందనుకోండి. రోమన్ అంటే చిన్న లెటర్ ఉంటుంది, రోమన్ చిన్నది, చిన్న లెటరు ఏ అని ఉంది, లేదా 1 అని ఉందనుకోండి. 1 అని ఉంటే నువ్వు పొటాటో ఆస్మోస్కోప్ ఎక్స్పెరిమెంట్ చేయాలి. 2 అని వచ్చిందనుకోండి, అదే 2 అని వచ్చిందనుకోండి, మనము ప్లాస్మోలైసిస్, కోశికా ద్రవ్య సంకోచం అనేటువంటి ప్రయోగం చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి transpiration, cobalt chloride paper method with to prove the transpiration with the help of cobalt chloride paper method. అంటే cobalt chloride paper method పద్ధతి ద్వారా మనము ట్రాన్స్పిరేషన్ని నిరూపించేటటువంటి ప్రయోగం. లేదు 4 వచ్చిందనుకోండి, క్రోమటోగ్రఫీ అనేటటువంటి ప్రయోగం చేయాల్సి ఉంటుంది. ఏది చేసినా కానీ ఏం చేసినా కానీ మనం ఏం చేయాలి అంటే ఎక్స్పెరిమెంట్ చేసి చూపించాలి, ప్లస్ మనము డిస్క్రిప్షన్ రాయాలి. ఏం రాయాలి? మనము రికార్డులో ఏదైతే రాసామో aim, principle, observation, inference or result, ఈ 4 పాయింట్స్ కనుక మనం రాసినట్లయితే మనకి 3 మార్క్స్ ఇస్తారు. ప్రాక్టికల్ చేసినందుకు, ఎక్స్పెరిమెంట్ కండక్ట్ చేసినందుకు మనకు 3 మార్క్స్ ఇస్తారు. అంటే మనం చేసి చూపించినందుకు. ఓకేనా? 3 మార్క్స్ ఇస్తారు. దీనికి కూడా 6 మార్క్స్ ఉంటాయి. ఫస్ట్ క్వశ్చన్ 3 వచ్చినాయి. సెకండ్ క్వశ్చన్ రోమన్ లెటర్ 1Aకి 3, 2Bకి 3 అండ్ లైవ్ ఎక్స్పెరిమెంట్ 3C అంటారు. This is called the 3C. ఈ 3Cలో 1, 2, 3, 4 ఏది వచ్చినా కానీ మనం చేసి చూపించినందుకు దీనికి 6 మార్కులు ఉంటాయి. 3 అంటే 3 6 are 18 marks వచ్చినాయి. 3 6 are 18 marks వచ్చినాయి. మనకి హెర్బీరియానికి సంబంధించి 2 మార్క్స్ ఉన్నాయి. రికార్డుకి సంబంధించి 5 మార్క్స్ ఉన్నాయి. 7 మార్క్స్ వచ్చినాయి. అంటే 18 + 2 అంటే 30, 20 + 5 అంటే 30 మార్క్స్, అదే 25 మార్క్స్ వచ్చేసాయి. ఇంకా 5 మార్క్స్ మరి ఎట్లా వస్తాయి 5 మార్క్స్ అంటే ఈ 5 మార్క్స్ని స్పాటింగ్ are spotters అని అంటారు. ఈ స్పాటర్స్లో మనకి ఏమైపోయినాయి? Roman letter 1A, Roman letter 2B, Roman letter 3C అయిపోయింది. ఇక మనకు వచ్చేది రోమన్ లెటర్ 4. ఈ 4లో మనకి సి అయిపోయింది కదా, D, E, F, G, H అని 5 క్వశ్చన్స్ ఉంటాయి. బయట ఈ 5 నెంబర్స్ వేసి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? D, E, F, G, H అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. డి నుంచి స్టార్ట్ అయ్యి హెచ్ వరకు ఉంటాయి. బోర్డు అదొక టేబుల్ వేసి టేబుల్ని అరేంజ్ చేసి దాని మీద స్పెసిమెన్స్ కానీ స్లైడ్స్ కానీ పెడతారు. మైక్రోస్కోప్తో పెడితేనేమో స్లైడ్స్ అంటాము. అదే ఒక జార్లో ఆ ప్లాంట్ మెటీరియల్స్ని పెట్టి ప్రిజర్వ్ చేసి ఉన్నదాని అయితే దాన్ని స్పెసిమెన్స్ అని పిలుస్తారు. వీటిని ఏం చేయాలి మనం అంటే ఓన్లీ ఐడెంటిఫికేషన్ మీన్స్ గుర్తుపట్టడం. గుర్తుపట్టి ఇది ఫలానాది, ఎగ్జాంపుల్ స్టోరేజ్ రూట్ క్యారెట్ అని పెట్టాము. క్యారెట్ బొమ్మ మనకు తెలుసు కాబట్టి క్యారెట్ని ఈజీగా గుర్తుపడతాం. అవన్నీ కూడా మనకి ప్రాక్టికల్లో చూపిస్తారు, చూపించి చేస్తారనమాట. ఓకేనా? ఇచ్చినప్పుడు మనము దాన్ని బట్టి మనం వాటిని ఫస్ట్ గుర్తించాలి, అంటే ఐడెంటిఫికేషన్ చేయాలి. తర్వాత జనరల్ క్యారెక్టర్స్ రాయాలి. జనరల్ క్యారెక్టర్స్ రాయాలి అంటే ఎన్ని క్యారెక్టర్స్ రాయాలి? 5 క్యారెక్టర్ రాసి కన్క్లూజన్ రాస్తే 1 మార్క్ ఇస్తారు. Each question carries 1 mark. అంటే ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. 5 × 1 5 అంటే 5 అంటే మొత్తం ఎన్ని వచ్చినాయి? 30 మార్క్స్కి మనకి ప్రాక్టికల్కి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఓకే, ఇది మనకి మోడల్ క్వశ్చన్ పేపర్. ఇక నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తాము అంటే ఫస్ట్ క్వశ్చన్ని అంటే మనము టాక్సానమీ నుంచి తయారు చేద్దాం. టాక్సానమీ నుంచి, టాక్సానమీలో 3 ఉన్నాయి కదా, వాటిని ఎలా వివరిస్తారు, ఎలా గుర్తుపెట్టుకుంటారు, ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చేద్దాం. Thank you.